హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మనం మల్బరీ ప్లాంట్ గురించి తెలుసుకుందాం. అసలు మల్బరీ గురించి చాలా వీడియోలు చేశానండి నేను. ఈరోజు ఇది కూడా మా మల్బరీ మొక్క అయితే ఇక్కడ ఉంది. చక్కగా చాలా వీడియోలు చేశాను. అంటే అది ఎప్పుడు వీడియోలు చేస్తున్నా కూడా మళ్ళీ మళ్ళీ అది కొత్తగానే ఉంటుంది. ఎందుకంటే దానికి మళ్ళీ మళ్ళీ మనం దాన్ని ప్రూనింగ్ చేయాలి, ఎరువులు ఇవ్వాలి, అవన్నీ అనమాట. ఎప్పుడు కొత్త మొక్క తెచ్చుకున్నారు మీ గార్డెన్కి అనేసి అంటే మాత్రం దాన్ని చక్కగా పెరిగిన వరకు పెంచండి, తర్వాత ప్రూనింగ్ చేస్తేనే వస్తాయన్నమాట. లేదా పొడవుగా పెరిగిపోద్ది. ఇదైతే మాత్రం ఇదిగోండి చాలా పొడవు పెరిగిపోయింది. పెరిగిపోతే ఇదిగోండి ఇక్కడ కట్ చేసాను నేను. ఇక్కడ కట్ చేసేస్తే ఇదిగో 2 బ్రాంచెస్ వచ్చింది. ఇక్కడ కట్ చేసేసరికి 2 బ్రాంచెస్, అలాగే ఇక్కడ మొత్తం అలాగే కట్ చేసేసరికి చిన్న మొక్క మంచిగా క్రాప్ వచ్చిందండి. ఇది మీరు షార్ట్ వీడియోలో కూడా చూశారు, మీరు షార్ట్ వీడియోలో చూశారు. పెద్ద పెద్ద బ్లాక్గా అయిన తర్వాతే ఇది కోసాము. ఎంత పెద్ద వచ్చే చూడండి, అసలు ఎంత బాగున్నాయి కదా, ఎంత పెద్దది వచ్చింది చూడండి. మల్బరీ ఎంత పెద్దదంటే చాలా అసలు ఆశ్చర్యం. ఇది నా చేతిలో పెడితే తెలుస్తుంది మీకు, చిన్న చిన్న ఉంటుంది. అంటే మల్బరీలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయంటే పెద్ద, నాకు తెలిసి 8 రకాలు నాకు తెలిసిందైతే. పొడవు లాంగ్ మల్బరీ ఇంత పొడవుగా వస్తుంది అనమాట ఇలాగను. అలా చిన్న చిన్న పొట్టు మల్బరీ చిన్నది, ఇంకొంచెం మీడియం సైజు ఒకటి, ఇది పెద్ద సైజు. అలాగే ఫుల్ గ్రీన్ మల్బరీ కూడా ఉందండి. గ్రీన్ అంటే రెడ్గా మారదు, బ్లాక్గా మారదు, అలా గ్రీన్గానే ఉంటుంది. అది ముగ్గిపోయిన తర్వాత చూసి మనం చూసుకొని తినేయడం అనమాట. మెత్తబడినప్పుడు చూసి ఆహా పండిందని తినేయడం తప్ప అది కలర్ మారదు. అదొక మల్బరీ. ఇలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఒకే ప్లాంట్ మనకు వంకాయలు చిక్కుడుకాయలు ఎలా వెరైటీస్ ఉన్నాయో ఇందులో కూడా ఉన్నాయి. అయితే ఇది పెద్ద మల్బరీ అనమాట. పెద్ద మల్బరీ దీనికి మాత్రం ఎప్పుడు చెట్టు జాతి ఎక్కువ సంవత్సరాలు ఉండేది కాబట్టి ఇలా డ్రమ్స్లోను కానీ కొంచెం పెద్ద సైజులో పెట్టుకుంటే మనకి మంచిగా క్రాప్ వస్తుంది. కాబట్టి కొంచెం వీలైనంత వరకు పెద్ద దాంట్లోనే మనం పెట్టాలి. ఇదైతే మాత్రం అక్కడ హార్వెస్ట్ చేస్తాం చూడండి. మా మనవడు రోజు వచ్చి తెంపుకు తినేస్తాడనమాట. దీనికోసం వస్తాడు పైకి గబగబాను. ఈ తీపి ఉడతలు ఉంచడం లేదు, తినేస్తున్నాయి చూడండి. ఎంత పెద్దది ఉందంటే అసలు కొయ్యాలని పెంచడం లేదు. చూడండి అరచేతిలో ఎంత పెద్దది వచ్చిందో, భలే సరదాగా ఉంది కదా. ఇంత సైజు పెద్ద మల్బరీ అనమాట. ఇదే కాదండి, ఇంకొక మల్బరీ కూడా మా దగ్గర ఉంది చక్కగాను, అది కూడా ఇప్పుడు చూపిస్తాను. మల్బరీ ప్లాంట్కి అయితే అసలు ఏం లేదండి, అన్ని మొక్కల్లాగా సాయిల్ మిక్స్ చేసుకుంటూ ఒక పెద్ద కొంచెం పెద్ద టబ్బు పెట్టుకుంటూ అన్ని మొక్కలకి ఇచ్చిన పోషకాలు వారం వారం ఏదో ఒకటి ఇస్తూ, దానికి ముఖ్యంగా కావాల్సింది ప్రూనింగ్ అనమాట. ప్రూనింగ్ చేస్తుంటే, ప్రూనింగ్ అంటే ఎప్పుడు చెయ్యాలి ప్రూనింగు అంటే క్రాప్ వస్తుంది, అయిపోయిన తర్వాత వెంటనే ప్రూనింగ్ చేస్తే పోషకాలు ఇచ్చేస్తే మళ్ళీ ఒక నెల 2 నెలల్లో మళ్ళీ మీకు క్రాప్ రెడీ అయిపోతుంది తప్ప దీని సీజన్ అలాగే ఉండదనమాట. అలాగే ఇంకొక మొక్క ఉంది చూద్దాం రండి. ఇక్కడ ఒకటి ఉంది కదా మాకు, ఆ చివర అక్కడ ఒకటి ఉందనమాట. ఇది పెద్ద మల్బరీ, అది చిన్న మల్బరీ. చిన్నదని మరీ చిన్నది కాదు, కొన్ని వెరైటీస్ చాలా చిన్న ఉంటాయి అనమాట. ఇది కొంచెం పెద్దదనమాట, దీనికన్నా చిన్నది.
దానికన్నా ఇది పెద్దది అనమాట. ఆ మొక్క కూడా చూద్దాం రండి.
మా మరో మల్బరీ చెట్టుని చూడడానికి వెళ్ళే ముందు ఇక్కడ మీకు ఒక స్పెషల్ చూపిస్తాను చూడండి. మా గార్డెన్లో చక్కగా పింక్ తోటకూర. పింక్ తోటకూర అంటే మనకి పింక్ కలర్లో కాండం ఉంటుంది, కాడంతాను. ఆకు ఒక్కటి మాత్రం గ్రీన్గా ఉంటుంది. ఇది ఒక వెరైటీ అనమాట. తోటకూరలో చాలా రకాలు కదండి, అందులో ఇది ఒక రకం అనమాట. నాకు లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ పండించాను. అయితే విత్తనం పోయింది. అయితే కంపోస్ట్లో తుడిచి వేసేస్తుంటాగా, మరి ఎక్కడుందో విత్తనం తెలియదు. 2 మొక్కలు వచ్చినాయి చక్కగాను. నేనైతే మంచిగా ఇంకా వీటిని డెవలప్ చేయాలనుకుంటున్నాను. విత్తనాలు వస్తే చక్కగా మళ్ళీ మనం అందరం హ్యాపీగా మళ్ళీ గార్డెన్లో ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. అలాగే మన పోయిన విత్తనం కూడా మనకు సేవ్ చేసి ఉంచుద్దండి మన ప్రకృతమ్మ మాత్రం. ఇక్కడ చూసారా, ఇదైతే మాత్రం చక్కగా అంజీరా. ఇదేంటో మరి పొడవుగా పెరుగుతుంది, కట్ చేస్తాను, మళ్ళీ 2 బ్రాంచెస్ వచ్చాయి కానీ ఫ్రూటింగ్ మాత్రం రాలేదు. ఎప్పటికి వస్తుందో చూద్దాం. అయితే ఈలోగా మీకు ఏంటంటే ఆ మల్బరీ చెట్టు చూపించాలో ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. మీరు లాస్ట్ వీడియోలో చూసారు, మీరు చక్కగా గోమూత్రం స్ప్రే చేసాం మొక్కలకి, ఇంకా మిగిలిందండి. మిగిలిన తర్వాత నేను నీళ్ళు పోసాను, నీళ్ళు పోసి ఉంచాను. ఒక నైట్ ఉంచేసరికి ఇదిగోండి ఇలా బ్రౌన్గా ఇలా టీ లాగా వచ్చిందనమాట. దీన్ని సాయిల్కి ఇస్తే కూడా చాలా చాలా మంచిదండి. సాయిల్కి ఇస్తే మట్టి గుల్లబారి, మట్టిలో ఉన్న తెగుళ్ళు, నెమటోడిస్ ఏమున్నా కూడా ఇది కొంచెం రాకుండా, నెమటోడిస్ కానీ రాకుండా ఇవన్నీ కూడా నివారిస్తుంది అన్నమాట. వేరుకుళ్ళు తెగుళ్ళు ఇవన్నీ కూడాను. గోమూత్రం కూడా వాటరింగ్ అప్పుడప్పుడు మొక్కలకి ఇస్తూ ఉండాలి. 10 లీటర్లకి 1 లీటరు గోమూత్రం కలిపి, అది ఓల్డ్దై ఉండాలి. అలాగే గార్డెన్ అంతా కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నేను అలా ఇచ్చేస్తూ ఉంటాను. ఇవ్వడం కూడా చూపిస్తే వీడియోలో ఎంత అయిపోతే మీకు బోర్ కొట్టేస్తుంది కదా, అందుకు చక్కగా 10 లీటర్లకు 1 లీటరు గోమూత్రం వేసి ఇలా చక్క మొక్కలకి వాటరింగ్ ఇచ్చేస్తామంటే సాయంత్రం పూట మంచిగా హెల్తీగా సాయిల్ మంచిగా ఉంటుందన్నమాట. అంటే ఎటువంటి తెగుళ్ళు లేకుండాను సాయిల్లో ఉన్న తెగుళ్ళు కూడా చక్కగా పోతాయి, ఏమైనా ఉన్నా ఇంకా రాకుండా కూడా ఉంటుంది. ఎర్త్వామ్స్ కూడా చాలా చాలా మంచిదండి. ఇలాంటి వాటరింగ్స్ మాత్రం ఎర్త్వామ్స్కి చాలా ఇష్టం. ఓకే అండి, ఈ టిప్ మీరు కూడా ఒకసారి పాటించి ట్రై చేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది మా మల్బరీ, తెలుసు కదా, చూపిస్తాను రండి. మీకు మల్బరీ చూపించే ముందు మా ఉడతలన్నీ ఇలా తినేస్తున్నాయి చూడండి. ఇదిగోండి మొత్తం చూసారా, ఇలా రాలిపోయి మొత్తం. ఇదిగోండి ఇలా సగం సగం తిని ఇలా రాలిపోయి ఉన్నాయన్నమాట మొత్తం. ఇదిగోండి ఇంత బ్లాక్గా పండే వరకు అసలు ఉంచకూడదు. ఏంటంటే ఈ చివరికి రాలేదు, నేను పండే చూడలేదు. మంచిగా చక్కగా ఇదిగోండి ఇవన్నీ కూడా చక్కగా రాలిపోయి, ఎందుకంటే రాలిపోయి ఉడతలు చక్కగా తింటూ ఉంటాయి కాబట్టి ఇలా రాలిపోతూ ఉంటాయి. పండిపోయి ఉన్నాయి కదండి, అవి కూడా మామూలు తినవండి, పండిపోయినవే తింటాయి అనమాట. పచ్చివి దానికి కూడా టేస్ట్ తెలుసు. ఇదండి మా మల్బరీ మొక్క. దీన్ని ఇంతకుముందు మీరు చాలాసార్లు వీడియోలో చూశారు. దీనికి ఎప్పుడు మొన్న ప్రూనింగ్ చేసాను. ప్రూనింగ్ చేసిన తర్వాత దీన్ని మొత్తం గుండు కొట్టేసామండి మొత్తం అని చూపించాను కదా. ఇదిగోండి కొమ్మలు ఒకటే ఉన్నాయి అప్పుడైతే మాత్రం, ఇది ఒకటే ఉంది. తర్వాత మొత్తం చిగుర్లు వచ్చింది. మధ్యలో కూడా ఒకసారి అప్డేట్ చూపించాను. చిగుర్లు వచ్చిందండి, మాకు మల్బరీ స్టార్ట్ అయ్యింది అని చూపించాను. చూపిస్తే చక్కగా ఇప్పుడు ఈ విధంగా ఉంది. అంటే ఇప్పుడు ఈ రోజు కాదండి, ఇది క్రాప్ ఇంకా చాలా ఎక్కువ వచ్చింది అనమాట. అది నేను మొన్న ఒకసారి కోసేసాను, సాయంత్రం అయిపోయింది వీడియో. చాలా మల్బరీ పళ్ళు కోసాము. అలాగే ఈ రోజు కూడా కొయ్యబోతున్నాము. మల్బరీ సీక్రెట్ ఏంటో తెలిసింది కదా మీకు. ఇది పూత అయిపోయిన తర్వాత మొత్తం కట్ చేసేయాలి. ఇది కట్ చేశాను. ఈ వీడియో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
ఇది నేను ప్రూనింగ్ చేసేసిన మల్బరీ ప్లాంట్ది. నేను ఒకసారి ఇంతకుముందు మా మల్బరీ ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుందని మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, చూడండి చక్కగాను. అలాగే మొన్న ఒకసారి కూడా చాలా నా పళ్ళు కోసాము, మళ్ళీ ఇప్పుడు కొయ్యబోతున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే మల్బరీ ప్లాంట్ కేరింగ్, నెక్స్ట్ మంచిగా మనం హార్వెస్ట్ అనమాట. ఇంకొక రకం మల్బరీ అండి, ఇది పెద్దది, చిన్న రకం అన్నాను కదా, ఇది మీడియం సైజ్ అనమాట. ఇదిగోండి, ఇది ఈ సైజ్ వస్తుంది, చూసారా తేడా? ఇది పెద్ద మల్బరీ, ఇది ఈ సైజ్ అనమాట. ఎంత తేడా ఉంది చూడండి. ఇందులో ఇంకా చిన్న సైజు కూడా ఇంకోటి ఉంటుంది, దీనిలో ఈ రెండింటికి మిడిల్ సైజు కూడా ఇంకో ఉంటుంది, ఇంతకన్నా పొడవు సైజు కూడా ఉంటుంది, అందులో గ్రీన్ వెరైటీ కూడా ఉంది. ఇన్ని రకాలు ఉన్నాయండి మల్బరీ ప్లాంట్స్ అయితే మాత్రం మనకి. అందుకు చక్కగా మనం మీకు అందుబాటులో ఏది దొరికితే వాటిని మాత్రం మంచిగా పెంచుకోండి. మల్బరీకి అయితే సీజన్ అంటూ ఏమీ ఉండదన్నమాట, సీజన్ అంటూ ఏముండదు. చక్కగా ఎప్పటికప్పుడు పూత అయిపోయిన ప్రూనింగ్ చేస్తూ ఎరువులేస్తుంటే పూత వస్తూనే ఉంటుంది. ఈ సీజన్లోనే వస్తుందని లేదు, సంవత్సరం నాకైతే 3-4 కాపులు 4 కాపులు గ్యారంటీ అండి చక్కగాను. ఇప్పుడు కూడా మీరు చూదురు కానీ ఎప్పటికప్పుడు ఇలాగ కొంచెం బ్లాక్గా అయినా తీయపోతే మాత్రం మొత్తం చాలా ఉండేవండి తినేసిని. అసలు ఉదయం చూసాము చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే టైం అయిపోయింది, ఇంకా గార్డెన్ వర్క్ చేసిన టైం అయిపోతూ ఉంటుంది అనమాట. అయిపోయినప్పుడు వెళ్ళిపోతూ ఉంటాము. ఓకేనా? మాకు అటువైపు కూడా ఉంది, ఇదంతా పడిపోయాయి అనమాట. తొక్కితే ఎర్రగా బ్లడ్ లాగా ఉంటుందండి. ఇదిగోండి ఇటువైపు అనమాట. ఇటువైపు కోస్తాను నేను. అన్నీ అసలు చాలా తక్కువ ఉన్నాయండి, రాలిపోయి ఇదిగోండి మొత్తం ఇలాగ రాలిపోయాయి అనమాట మొత్తం. కొంచెం ఇలా సగం సగం కలర్ వచ్చింది కూడా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. ఇలా పూర్తిగా కలర్ వచ్చింది అయితే చాలా చక్కగా తీయగా ఉంటుంది అనమాట. ఆకుల మధ్యన చాలా చిన్నవి ఇవి. మొత్తం కోసి చూపిస్తాను మీకు.
ఈ మొక్క మాత్రం మాకు కల్పవృక్షమేనండి, సంవత్సరం మొత్తం పళ్ళిస్తూనే ఉంటుంది. కాబట్టి మల్బరీని టెర్రస్ మీద చాలా ఈజీగా పెంచుకోవచ్చు. కంపల్సరీగా పెంచుకోవాల్సిన మొక్కల్లో ఇది ఒకటి పళ్ళ మొక్క అండి.
అమ్మయ్య, కోయడం అయిందండి. చూస్తారు ఒకసారి, మనకి మార్కెట్లో దొరకని ఈ పళ్ళని మనం పండించుకోవడం అంటే ఎంత ఆనందం అండి, అసలు ఎంత సంతోషం కదా. చూడండి ఒకసారి ఎన్ని వచ్చాయో. అంటే కొంచెం లైట్ రెడ్ ఉన్నది కూడా ఎందుకు కోసానంటే ఇంట్లో మనం ఈ పని బ్లాక్ తిని ఇంట్లో ఉంచితే ముగ్గిపోతాయండి. పూర్తిగా బ్లాక్ అయిన తర్వాత దాకా ఉంచుదామని చూసారు కదా, పళ్ళు శుభ్రంగా ఉడతలు, పక్షులు కూడానండి. అవేవో బ్లాక్గా ఉంది పక్షి, పిచ్చుక కన్నా కొంచెం పెద్దగా ఉంది, అది వచ్చి తినేస్తుంది అనమాట. అందుకు నేనైతే మాత్రం కొంచెం డార్క్ అంటే మరీ ఇంత రెడ్ని కోస్తే ఇది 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 ముగ్గదండి, ఇంట్లో పండదు. ఇది కొంచెం ఇలా సగం సగం బ్లాక్ రెడ్ కలిసి ఇలాగ ఉంది కదా, ఇలా కొంచెం డార్క్ అయిపోయి మెరూన్ కలర్ వచ్చింది మాత్రం మీరు కోసేసుకోండి, కోసి ఇంట్లో పెట్టేస్తే ముగ్గిపోతుంది, రేపు తినదు. లేదు మీకు పులుపు ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, పులుపు చాలా మందికి ఇష్టం కదా, పులుపు తినే వాళ్ళకైతే ఏం కాదు, చక్కగా హ్యాపీగా తినొచ్చు, పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. ఇది చుట్టాలకి జ్యూస్ చేసి ఇస్తే అసలు కనిపెట్టలేరు అనమాట ఇది ఏం జ్యూస్ అనేది. చక్క మిక్సీలో ఒక ఇన్ని పళ్ళు, కొంచెం పంచదార, వాటర్ వేసి చక్కగా గ్రైండ్ చేసి మంచిగా వడపోసి వాళ్ళకి ఆ జ్యూస్ బాగా చేయాలన్నమాట. ఎందుకంటే బాగా ఇది కలిసిపోతే పైన మనం వడపోసేటప్పుడు పైకి వచ్చేస్తుంది. అసలు ఇవన్నీ జ్యూస్ చేయకూడదు, ఇంకా చుట్టాలకి ఎవడైనా సరదాగా చేస్తుంటాం. ఇలా తినండి అంటే వాళ్ళు తింటారో లేదో తెలియదు కదా, జ్యూస్ చేస్తే తాగేస్తారనమాట. అందుకు పళ్ళని ఎప్పుడు కూడా మనం అసలు జ్యూసులు చేయకూడదండి, డైరెక్ట్గా తింటేనే దానిలో ఉండే మెడిసిన్ వాల్యూస్ మనకు వస్తాయి. మనం మిక్సీ పట్టినప్పుడు కొంత పిప్పి కింద ఉండిపోవడం, అంటే ఫైబర్ కొంత ఉండిపోవడం, కొన్ని పోషకాలు కూడా మనకు కొన్ని మిస్ అవుతుంటాం అనమాట, తగ్గిపోతాయి. అందుకు ఎవరైనా వచ్చినప్పుడు సరదాగా జ్యూస్ చేసి ఇవ్వడానికి బాగుంటుంది. మనం అప్పుడప్పుడు 1-2 ఇలా నోట్లేసి తినడానికి బాగుంటుంది. మంచి ఇమ్యూనిటీని, మంచి ఆరోగ్యాన్ని, మనకి బాడీకి కావాల్సిన మంచి మంచి చాలా చెప్తారండి వీటి గురించి అయితే. అసలు నేను అసలు మతిపోద్ది అవన్నీ వింటే అనమాట. ఇందులో పోషకాలు మన హెల్త్కి సంబంధించిన, మన బ్లడ్ క్లీన్ అవ్వడానికి అంటూ కూడా చాలా ఉపయోగపడుతుంది. బ్లడ్ పడడానికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి మల్బరీ చిన్న కొమ్మ చిన్న డబ్బాలో పెట్టినా కూడా 4 కాయలు కాస్త పెద్ద డబ్బాలు పెడితే ఇంత ఎక్కువ కాస్త. నేను ఎందులో పెట్టాను, అది డ్రమ్లో పెట్టాను అనమాట. ఈ మొక్క గురించి నేను ఎంతమంది చాలా వీడియోలు చేశాను, అందుకు నేను మరీ ఇంత డీటెయిల్గా చెప్పడం మళ్ళీ బోర్ కొడుతుందేమో అని అనుకుంటూనే మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరికైనా మళ్ళీ అవసరం కదా అని మళ్ళీ చెప్పడం జరుగుతుందనమాట. ఇదండి ఈరోజు వీడియో. మల్బరీ మాకు హార్వెస్ట్, ఈరోజు mulberry harvest. I'm so happy. మొన్న ఒక రోజు చూశారు, మళ్ళీ ఈరోజు ఒకటి చూశారు. నెక్స్ట్ మళ్ళీ ఇవి ఇంకొక 2 సార్లు వస్తాయి అన్నమాట. వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ప్రూనింగ్ చేసేస్తాను నేను, మళ్ళీ వస్తాయి అలాగా. ఓకే అండి ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే అసలు ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మల్బరీలో ఎన్ని రకాలు ఉన్నాయి, తర్వాత ఇది ఇలాగే సైజులు, అది ఎప్పుడు కోసుకోవాలి, ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి అన్నీ వాళ్ళకి తెలియాలంటే మీరు కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.